హలో నమస్కారం అండి. ఇవాళ మా బిడ్డ, మా అల్లుడు, మా మనవలు వచ్చిర్రైతే ఈరోజు వాళ్ళు హాలిడేస్ వచ్చిర్రైతే స్పెషల్గా మటన్ తీసుకొచ్చినండి. కేజీ మటన్ తీసుకొచ్చిన పిల్లలకు ఇప్పుడు ఆ వంట అండి. పిల్లలందరికీ హ్యాపీగా చేసి కూల్ డ్రింక్ తీసుకొచ్చి పెడదామని నేను మటన్ అంటా స్టార్ట్ చేస్తానండి. మటన్కు కావలసిందండి ఇప్పుడు అల్లం వేస్తున్నానండి, అల్లం పేస్టు. ఇది బాగా మటన్ కలుపుకొని తర్వాత పసుపు, అట్లాగే దీనికి కొంచెం గరం మసాలా కూడా పట్టిస్తే, ఎందుకంటే ముక్క కొడితే బాగుంటుందని గరం మసాలా పట్టిస్తున్నా సరిపోయేంత. అట్లాగే కొంచెం పచ్చిధనియాల పొడి కూడా కొంచెం వేసుకుంటున్నా. అట్లాగే పసుపు వేసిన, అల్లం పేస్ట్ వేసిన, కారం కూడా దీనికి సరిపోయేటట్టు ఒక గంటెడు కారపొడి వేస్తున్నా. ఓకే, ఇప్పుడు ఇదంతా మొత్తం కలుపుకొని పెట్టుకొని తర్వాత నూనె గోలిచ్చి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి గోలినాక కొంచెం బాగా కలుపుకొని దీన్ని మొత్తం మటన్కు పూర్తిగా పట్టించి ఈ అల్లం వెల్లిపాయల పేస్టు, పసుపు, పచ్చిధనియాల పౌడరు, మసాలా, అందులో కారం, ఉప్పు కూడా, ఉప్పు ఎందుకంటే ఇది ఆకు పొడి అండి, నేను ఉప్పు వేస్తున్నా కొంచెం. ఉప్పు వేసిన, ఉప్పు కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కొంచెం ఇది కలుపుడు అయిపోయింది. ఇప్పుడు ఓకే ఓకే ఇప్పుడు ఈ కడాయి, ఈ గిన్నె గిన్నె పెట్టుకొని గంజు కాలంగానే ఆయిల్, ఇది పావు చిన్నది కాకపోతే మూడు పావులు వేసుకుంటున్నా. ఇప్పుడు సరిపోయింది. ఓకే, ఈ పచ్చిమిర్చి ఉల్లిగడ్డ గోలిచ్చి అప్పుడు మటన్ దీనిలో వేసి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఇది వేసుకొని ఓకే. ఇప్పుడు ఇది గోలేంత వరకు కలబెట్టుకుంటూ ఇప్పుడు కొంచెం పుదీనా కూడా, ఎందుకంటే తాలింపు వేసుకుంటే మంచిగా గోలుతుంది అని ఆయిల్ వేసిన. నెక్స్ట్ మటను, ఇప్పుడు మటన్ వేసుకుంటున్నాం. దీని నూనె మొత్తం కలిసేటట్టు, ఎందుకంటే అడగంటకుంటూ ఉండాలి, మొత్తం కలుపుకొని ఈ గంధమైన మూత పెట్టుకొని ఇది ఎసరు పోసే వరకు కన్నా ఒక ఐదు నిమిషాల తర్వాత సూప్ పెట్టుకొని ఉడికరా ఉడికింది చూసుకొని అప్పుడు మసాలా వేసుకొని దించేసుకుంటాం. మధ్యలో ఒక్కోసారి మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగొస్తుంది కాబట్టి. కొంచెం స్టవ్ కూడా తక్కువ పెట్టుకొని మనం చేసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపోయేటట్టు సూప్ పెట్టుకొని
ప్రతి దానికి ఏడుస్తుంది తెలుసా? ఆడుకోక ప్రతి దానికి ఏడుస్తుంది, ప్రతి దానికి ఏడుస్తుంది.
ఓకే, ఇది పూర్తిగా ఉడికేంత వరకు మనం వెయిట్ చేసి తర్వాత ఉడకంగా ఒక పది నిమిషాల తర్వాత ఇది ఉడుకుతుంది. బొర్రని ఓకే, మటన్ అయితే ఇప్పుడు బాగా ఉడికింది, సుంచి చూసిన. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక నిమిషంలో దించేసుకొని ఇక తినచ్చు, రెడీ. కర్రీ ఎట్లున్నాయి? మటన్ బాగుందా?
బాగుందా?
సాయి బాగుందా?
సూపర్
సూపర్.
Super taste.
పక్కన. ఓకే.
ఓకే.
ఓకే, ఆపేసేయ్.